హాయ్ అండి, welcome to mana Ruchi. ఈరోజు మన వీడియో అయితే సొరకాయ వడ అయితే నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగోండి చూసారా, సొరకాయ అయితే తురిమేసుకున్నా. ఒక సొరకాయలో సగం ముక్క అండి ఇది, తురిమేసుకున్నా. చక్కగా లేత సొరకాయ తీసుకున్నా. కప్పుకి కప్పుడు బియ్యం పిండి అండి వేస్తున్నా. ఇగోండి కరెక్ట్ కొలతలతో చేసుకోవాలి. ఇగోండి పచ్చిమిర్చి, కరివేపాకు అండి చిన్నగా తురుముకున్నా. రెండు ఆనియన్ అండి వేస్తున్నా, చిన్నగా కట్ చేసుకున్న. గరం మసాలా, కారం అండి స్పూను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. కొంచెం పసుపు అండి చిటికెడు, ధనియా పౌడర్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి వేస్తున్నా. ఇందులో ఇంకా అన్నీ వేసుకోవచ్చు అండి, మనకి ఇష్టమైతే కూరగాయలు ఆకుకూరలు ఏవైనా ఉంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ పల్లీ అయితే వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పల్లీ వేయట్లేదు, మా అబ్బాయికి ఇష్టం లేదు పల్లీ వేస్తే, అలానే వేయట్లేదు. ఇది మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ అయితే అసలు వేయొద్దండి, వాటర్ వేస్తే మళ్ళీ నీరు నీరు అయిపోతుంది. ఇదే వాటర్తో సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇగోండి ఉప్పు అయితే లాస్ట్లో చెక్ చేసుకోవాలండి మనము. ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవచ్చు ఉప్పు కారము. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా వేసేసుకోవాలి. వాటర్ వేయలేదు చూడండి, ఇక్కడ వాటర్ వేయకుండానే ఇలా ఉన్నది కరెక్ట్గా వచ్చింది. ఏమాత్రం మీకు వాటర్ ఉన్నట్టుంటే ఇంకా పిండి అయితే వేసుకోవచ్చండి, వేసుకొని కలుపుకోవచ్చు. ఇగోండి చూసారా, ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని ఇగో ఇలా చేసుకోవాలండి. మనకి ఎలా ఇష్టమైతే అలాగేనండి. కొంతమందికి రాని వాళ్ళు కవర్ పైన పెట్టి చేసుకోవచ్చండి. చూసారా, ఇప్పుడు తిరగలేసుకుందామండి రెండో వైపు. చూడండి ఎంత చక్కగా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయో. రెండో వాయి కూడా వేస్తున్నా అండి ఇక్కడ. ఈ వడ వేసేటప్పుడు అండి మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఇంక మాడిపోతాయి పైన, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇగోండి సొరకాయ వడ అయితే మనకు రెడీ అయ్యిందండి. ఈ విధంగా మనం చేసుకోవాలి. మరి సొరకాయ వడ అన్నాను కదా అని మీరు లైట్ తీసుకోవద్దండి, చాలా బాగుంటుందండి టేస్ట్గా. మరి మీరైతే ఖచ్చితంగా వీడియో చూడంగానే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే తెలిసిద్ది. మరి మీ పిల్లలు కూడా అంతేనండి, మనం వేస్తుంటే అసలు ఉండవండి, గిన్నెలో అయిపోతుంటాయి. అలాగా చక్కగా చేసేసుకోండి. ఇగో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అంతే టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ నా కోసం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటా అండి. Thank you.